అంటే సినిమా సిన్సియర్గానే అటెంప్ట్ చేశారు. అయితే అటెంప్ట్ చేయటానికి వాళ్ళకున్నటువంటి మోటో, ఆ మోటో మీద కూడా నిజాయితీగానే నిలబడ్డారు. అంటే ఈ కథ వినగానే ఆయనకి పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అయింది ఆయన బ్రెయిన్లో. అంటే స్పాన్ ఉంది ఈ కథకి అని ఆయన అనుకున్నాడు. అనుకుని ఆ స్పాన్ ఉన్న కథని వదిలిపెట్టకూడదు అని అనుకున్నాడు. అనుకుని టేకప్ చేశాడు. టేకప్ చేసిన తర్వాత ఇదే సమయంలో కొంత ఈ ఇతర అంశాలు, ఈ సినిమాకి సంబంధించినటువంటి మేజర్ అంశాలు, భక్తి, ఇతర వ్యవహారాలు, దీనికి సంబంధించి కూడా కొంత అంటే శ్రద్ధ పెట్టాలి అనే ఉద్దేశం అయితే ఉంది. అయితే గతంలో వచ్చినటువంటి భక్త కన్నప్ప కావచ్చు, బాపు గారు తీసినటువంటి భక్త కన్నప్ప, అలాగే అంతకుముందు వచ్చినటువంటి కాళహస్తీశ్వర మహత్యం, ఆ సినిమాలకి ఈ సినిమాకి ఏ విధమైనటువంటి పోలిక లేదు. అందులో ఉన్నటువంటి చాలా ఎలిమెంట్స్ ఇందులో లేవు. అయితే ఆ ఖాళీలని వీళ్ళు ఈ పాన్ ఇండియా మార్కెట్కి అవసరమైన ఎలిమెంట్స్తో నింపారు. ఆ నింపే ప్రయత్నంలో ఫస్ట్ హాఫ్ కొంత అంటే టోటల్గా అది అడవికి కన్ఫైన్ అయిపోయి ఉంటుంది. ఇంటర్వల్ బ్యాంగ్ చాలా ఇంట్రెస్టింగ్గా నడిపాడు. అలాగే భక్త కన్నప్ప సినిమాలో అసలు ఈ కథకి మూలం కిరాతార్జునీయం. అంటే అక్కడి నుంచి మొదలు పెడతాడు భక్త కన్నప్పలో. దాన్ని ఎలా వాడాలో స్క్రీన్ ప్లేలో అలా వాడుకునే ప్రయత్నం చేశారు. అంటే ఏ ఎలిమెంట్ని వదిలిపెట్టలేదు, వదిలిపెట్టకుండా ప్రతి ఎలిమెంట్ని ఎక్కడో చోట ప్లేస్ చేసుకుంటూ వెళ్ళారు. ఒక సిన్సియర్ ఎఫర్టే చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే చిత్తం శివుడి మీద ఉంది వీళ్ళకి, చిత్తం శివుడి మీద ఉంది, భక్తి పాన్ ఇండియా మార్కెట్ మీద ఉంది. అందుకని దాన్ని వదిలిపెట్టుకోకూడదు అనే ఉద్దేశంతో సెకండ్ హాఫ్ మొదలైన దగ్గర నుంచి కొంచెం ఎమోషనల్గా డ్రైవ్ అయింది సినిమా. ఓపెనింగే అంటే ప్రభాస్ ఎంట్రీ దీంతో సంబంధం లేకుండా ప్రభాసు, మోహన్ లాలు, అలాగే ఇతర వీళ్ళు ఎంపిక చేసినటువంటి పాన్ ఇండియా స్టార్స్ అందరూ, శరత్ కుమార్, వీళ్ళందరి ప్రమేయము లేకుండానే సినిమాని మెజారిటీ తన భుజాల మీద మోసాడు విష్ణు. ఆ మోసే క్రమంలో సెకండ్ హాఫ్ ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి సన్నివేశాల్లో చాలా మెచ్యూర్డ్గానే నటించాడు అతను. అంటే ఇంతకు ముందు డైలాగ్కి సంబంధించినటువంటి ఒక సమస్య ఉండేది, ఈ సినిమాలో కొంత కష్టపడ్డాడు. అలాగే దర్శకుడిని కూడా కష్టపెట్టి ఉంటాడు. టేకింగ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ వచ్చేటువంటి వార్ సీన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, ఎమోషనల్గా ఆర్గనైజ్ చేశారు. పాన్ ఇండియా మార్కెట్కి తగిన రీతిలో ఆర్గనైజ్ చేశారు. అక్కడ వరకు అంటే ఈ జనరేషన్ ఆడియన్స్‌ని థియేటర్‌లో కూర్చోబెట్టడానికి ఏం కావాలో ఆ కష్టం అంతా పడ్డారు. ఈ కష్టం పడుతున్నటువంటి క్రమంలోనే ఈ పాత సినిమాలు చూసినటువంటి వాళ్ళు, వాళ్ళ బ్రెయిన్‌లో ఉన్నటువంటి అంశాలు అవన్నీ, అంటే ప్రధానంగా భక్త కన్నప్ప సినిమాలో పాటలు చాలా వరకు, అంటే సత్యం గారు, మ్యూజిక్ డైరెక్టర్ సత్యం గారు ఆ సినిమాకి ప్రాణం పోసాడు ఒక రకంగా భక్త కన్నప్పకి. అది డ్యూయెట్లు కావచ్చు, లేకపోతే భక్తిపూర్వక పాటలు ఉన్నాయి దానిలో, భక్తి గీతాలు చాలా ఉన్నాయి, రామకృష్ణ గారితో పాడించారు. అవి కూడా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయినాయి. దీంతో పాటు అందులో ఉన్నటువంటి రావుగోపాలరావు క్యారెక్టర్ని, అలాగే ముదిగొండ లింగమూర్తి గారు చేసిన క్యారెక్టర్ని ఇందులో మోహన్ బాబు గారితో చేయిస్తూ సెకండ్ హాఫ్లో ఆ క్యారెక్టర్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నారు. అంటే భక్తిలో ఉన్నటువంటి అన్ని పార్శ్వాలని తడిమే ప్రయత్నం. అంటే సెకండ్ హాఫ్ ఆ వార్ ఎలిమెంట్ అయిపోయిన దగ్గర నుంచి ఒక 4-5 లేయర్స్లో కథ నడుస్తుంది. 4-5 ప్లెయిన్స్లోనూ ప్రభాస్ ఉంటాడు. ఆ 4-5 ప్లెయిన్స్లోనూ ప్రభాస్ ఉండటం వలన సినిమా అంతటా సెకండ్ హాఫ్ అంతా తన భుజాల మీద మోస్తున్నట్టుగా ఒక అనుభూతి కలిగిస్తాడు. కానీ అది ఒకటే లేయర్. ఇక్కడ మూఢభక్తిని చెప్తూనే రెండో వైపు ఛాందస భక్తిని ఖండించేటువంటి కార్యక్రమం కూడా నడిచింది మోహన్ బాబు క్యారెక్టర్లో నుంచి. ఆ ఛాందస భక్తిని ఖండించటము, ఈ మూఢభక్తిని గైడ్ చేయటము, ఇదంతా కూడా అంటే చాలా క్లియర్గా శివతత్వం ఎందుకు అడాప్ట్ చేసుకుంటారు చాలామంది అంటే, ఎవరైనా సరే ఎలాగైనా సరే, అంటే దానికి ఏమి సిస్టమ్ లేదు అన్న పద్ధతిలో పెడుతుంది.